భారతదేశ స్వాతంత్రం, ఐక్యతా గౌరవానికి ప్రతీకగా నిలిచే మన జాతీయ జెండా త్రివర్ణ పతాకం ప్రతి రంగు మధ్యలోని అశోక చక్రం గొప్ప సందేశాన్ని ఇస్తాయి. పై భాగంలో ఉన్న కాషాయం రంగు ధైర్యం, త్యాగం, దేశభక్తికి చిహ్నం. ఇది మన వీరుల త్యాగాలను గుర్తు చేస్తోంది. మధ్యలోని తెలుపు రంగు సత్యం, శాంతి, అహింస విలువలకు ప్రతీక. ఇందులో ఉన్న అశోక చక్రం ఇరవై నాలుగు గీతలతో నిరంతర పురోగతి, క్రమశిక్షణ, సమయ పాలన, సత్యం, ధర్మం వంటి విలువలను సూచిస్తుంది. కింద భాగంలోని ఆకుపచ్చ రంగు మన దేశ పచ్చదనం, వ్యవసాయ సంపద, అభివృద్ధిని సూచిస్తుంది. పంతొమ్మిది వందల నలభై ఏడు జూలై ఇరవై రెండున రాజ్యాంగ సభలో పింగళి వెంకయ్య రూపకల్పన చేసిన ఈ త్రివర్ణ పతాకం మన జాతీయ జెండాగా గుర్తింపు పొందింది. అప్పటి నుంచి ప్రతి ఆగస్టు పదిహేను స్వాతంత్ర దినోత్సవం రోజున ప్రధానమంత్రి ఎర్రకోటపై జెండాను ఎగరవేసి స్వాతంత్ర సమరయోధులకు నివాళులు అర్పిస్తారు. త్రివర్ణ పతాకం ఎగిరేటప్పుడు ఖచ్చితమైన నియమాలను పాటించడం, దానికి గౌరవం ఇవ్వడం ప్రతి భారతీయుని బాధ్యత. ఈ స్వాతంత్ర దినోత్సవం మన జెండాలోని రంగులు, Ashoka Chakra ఇచ్చే సందేశం ప్రతి ఒక్కరికి తెలియజేసి మన దేశ గర్వాన్ని మరింతగా పెంచుదాం.